స్వామి, అంటిస్తారా? ఇంకో హారం మళ్ళా.
నా, మీరు.
జై బోలో గంగా మాతా की జై, బోలో భారత్ మాతా की జై, బోలో భారత్ మాతా. జై బోలో గంగా మాతా की.
కొంచెం దగ్గర రాండి అక్క.
రానా, రానా.
Scene, scene.
Sir, sir, side నుంచి.
భైరవ్ అన్న.
భైరవ్.
అటు చిన్న అన్న.
భైరవరా, మీకు వ్యూ సెట్ అయిందా? రైట్.
నా అందరినీ రమ్మన్న ముగ్గురిని ఒకదాకి.
మీరు ముందుకు పోవాల్సిందే బాబు, ఆ పక్క ముందుకు పోతుంది.
కోరికలు ఉంది కదా, కోరికలు ఉంది కదా. నువ్వే ఎట్లా కావాలంటే అట్లా పెట్టుకోనా? కోరుకోలేను నువ్వు నేనే మార్చ, నువ్వే మార్చేది.
మాతా కీ, భారత్ మాతా కీ.
చెన్నకేశవ, వేడి చెన్నకేశవ టెంకాయ కొడుతున్నా మీ మండలమే కదా. వర్షం జోరైతుంది. పక్కనే పులివెందుల ఉంది. గతంలో ఎన్నికల అజెండాగా పెట్టుకున్నారు ఎలక్షన్స్ అప్పుడు. కూతవేటు దూరంలో ముఖ్యమంత్రి ఉంటే మనకు పిలిస్తే పలుకుతాడని. ఏమిటి పిలిస్తే పలికినాడు? వాళ్ళ బాబాయిని చంపడానికి గొడ్డల కోసం పిలిచినాడు ఆయన కదిరోళ్ళని. చంపేసి ఎలక్షన్లో గెలవడానికి వాడేసినాడు. గెలిచిన తర్వాత ఆయన ఏదైనా చేసినాడా? మా బాబాయిని చంపడానికి గొడ్డలన్నా ఇచ్చింది కదిరి అని చెప్పేసి కనీసం దానికి తారు రోడ్డు అన్నా చేసినాడంటే అది కూడా వేయలే ఆయన. మళ్ళీ ఆ తారు రోడ్డు కూడా మేము వచ్చినాకనే వేసుకుంటాం. ఈ రోజున బట్రేపల్లి దగ్గర ఫారెస్ట్ లో ప్రాబ్లం ఉంటే కూడా మేమే కింద మీద పడుకొని యుద్ధ ప్రాతిపదిక మీద ఆ పనులు కూడా మేమే చేసుకుంటున్నాం. పోనీ నువ్వు అట్లా పోయేటప్పుడు ఒక రోజున భారతమ్మ ఇట్లా పోయింది పాపం, పోలీసు వాళ్ళంతా పెద్ద ఎత్తున అక్కడి నుంచి ఇక్కడి వరకు కూడా ఆమెకి ఎస్కాట్ చేసినారు. కనీసం ఆ రోడ్డు మీద పోయేటప్పుడు సిగ్గు కాలేదా వీళ్ళ కుటుంబానికి, ఎట్లా ఈ రోడ్డు మీద పోయేదని? కనీసం ఆ తలుపుల మండలం మీద వచ్చినప్పుడు ఆ టనెల్ చూసినప్పుడు ఆంధ్రని కాలువ చూసినప్పుడు సిగ్గు కాలేదా, మేము ఈ ప్రాంతంలో కాలువలు తవ్వినా నీళ్లు కూడా వేయలేకపోతున్నాం అని చెప్పేసి. మళ్ళీ మేమే వచ్చి నీళ్లు ఇచ్చినాము హంద్రీనీవా కాలువకు. కానీ నీకు పక్కన పడుకొని లేస్తే కనపడేటువంటి తలుపుల మండలం హెచ్ఎన్ఎస్ఎస్ మెయిన్ బ్రాంచ్ కెనాల్లో నీళ్ళు ఇవ్వాలంటే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నువ్వు పరిపాలన కొనసాగించిన 5 సంవత్సరాలు ఇది వాస్తవమా కాదా ఆలోచన చేసుకోమంటాడు ఆయనకు కానీ ఆయన పార్టీ నాయకులకు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నాయకులకు, పనిచేసేటువంటి నాయకులకు వ్యత్యాసం ఏంటంటే కళ్ళ ముందర కనపడేటువంటి చెర్లోపల్లి రిజర్వాయరు, ఆంధ్రనీవాలో పారేటువంటి ఈ కృష్ణా నదీ జలాలే సాక్ష్యం అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి కింది ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి, అదే రకంగా నల్ల చెరువు, తనకల్లు మండల రైతాంగానికి కూడా ఈ నీరు మంచి చేస్తుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ కుప్పం వరకు నీళ్లు ఇస్తాం. మీరు జలదీక్ష చేసినా తల కింద పెట్టి కాలు పైకి లేపినా మేము ఈ ప్రాజెక్టు ఏ రకంగా రూపుదిద్దుకుందో, దేనికోసం రూపుదిద్దుకుందో, ఏ ప్రాంతం కోసం రూపుదిద్దుకుందో ఆ అన్ని ప్రాంతాలకు కూడా వాస్తవానికి దగ్గరగానే పనిచేస్తాం. అంతేగాని మీ తాటాకు చెప్పలకు భయపడం. అంతేకాకుండా మెయిన్ బ్రాంచ్ కెనాల్ ద్వారా కూడా తలుపులకు నీళ్లు ఇస్తాం, ఎన్పికుంట వరకు కూడా నీళ్లు తీసుకుపోతాం, గాండ్లపెంట మండలానికి కూడా హంద్రీనీవా జలాలను అందిస్తాం. ఎక్కడ కూడా వెనక్కు పోము. మీరు ఏ దీక్షలు చేసినా వెనక్కు పోము. మీరు వాస్తవం లేకొస్తే బెటర్, కానీ మాతో పాటు కలిసి వస్తే మిమ్మల్ని ప్రజలు ఆశీర్వదించడానికి, కనీసం క్షమించడానికి ఒక అవకాశం ఉంటుంది. మాతో పాటు కలిసి రాకుండా ఇదే అబద్ధాలు చెప్పుకుంటూ అవాస్తవాలు ప్రచారం చేసుకుంటే ఇప్పటికి కూడా భ్రమలో బతుకుతున్నారు. మొన్న ఒక ఆయన చెప్తాడు, ఏందుంది 7,000 6,000 చిల్లరోడే కదా అని. 600 700తో గెలిచిండేది కూడా గెలిపే అనుకునే ఆ రోజు 5 కోట్లకు అమ్ముకున్నారు 600 700ది. ఈ రోజున మీరు గ్రహించుకోవాల్సింది అది. ఈ 6,000 7,000 70,000కు పోకుండా కాపాడుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేసుకుంటే కనీసం అప్పుడైనా కూడా మళ్ళీ గౌరవంగా ఓడిపోతారేమో. కానీ ఇదే రకమైనటువంటి తంతు పోతే మాత్రము మీకు ఈసారి ఈ నియోజకవర్గంలో
60,000తో ఓడిపోతారు.
మీరు ఊహించినటువంటి ఫలితాలు పరిణామాలు ఉంటాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో అది రుచి చూడబోతున్నారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ శుభ సందర్భంగా ఈ ప్రాంత రైతాంగానికి, మా ఇంజనీరింగ్ అధికారులకి, హెచ్ఎన్ఎస్ఎస్ అధికారులకి, సిబ్బందికి, అంతే స్థాయిలో పాత్రికేయ మిత్రులకి, విచ్చేసినటువంటి వివిధ హోదాల్లో విచ్చేసినటువంటి నాయకులకు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గ్రామ పంచాయతీ నాయకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
మన అందరము కూడా కలలు కంటున్నటువంటి చెర్లోపల్లి జలాశయం పూర్తి అయింది. దాని నుంచి నీళ్లు మనము ఈరోజు తర్వాత మదనపల్లికి, కుప్పం దాకా కూడా తీసుకుని వెళ్ళేటువంటి స్థాయికి ఇక్కడ మనం ఈ నీటిని తీసుకుని వెళ్ళగలుగుతున్నాం. కూటమి ప్రభుత్వం ఎప్పుడైనా కానీ శాశ్వత అభివృద్ధి కోసమే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంది. తాత్కాలిక ప్రయోజనాలు కొంతకాలం మాత్రమే పనిచేస్తాయి. శాశ్వత అభివృద్ధికి వచ్చేటువంటి పథకాలు వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ తరతరాలు కూడా ఉపయోగపడతాయి. రాయలసీమకు ఆ రోజు శ్రీభాగ్ ఒడంబడిక ప్రకారం ఏ విధంగా అయితే 400 టీఎంసీల పైగా నీళ్లు రావాలో ఆ నీళ్లు తెస్తే ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాల కన్నా ఎక్కువగా జీఎస్టీ చెల్లించగలిగేటువంటి స్థాయికి రాయలసీమ వెళుతుందని చెప్పి మనం సగర్వంగా కూడా ఎక్కడైనా చెప్పుకోవాలి. అక్కడ మహా అయితే ఒక ఎకరాకు 40,000 50,000 మాత్రమే లాభం వస్తే, ఇక్కడ మనం వేసే ఉద్యానవన పంటలు, వేరుశనగ, టమేటా లాంటి కమర్షియల్ క్రాప్స్లో ఒక్కొక్కసారికి మనకు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. వాటి ద్వారా వచ్చిండే ఉత్పత్తుల మీద జీఎస్టీ ద్వారా కూడా మనకు అనేక రకాలుగా లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకే శాశ్వత ప్రాతిపదికన జరుగుతున్నటువంటి ఇటువంటి కార్యక్రమాలకు అటు నరేంద్ర మోడీ గారు, ఇక్కడ ఉండే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ బాబు గారు, ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే శ్రీ కందికుంట ప్రసాద్ గారు నిరంతరము మానిటర్ చేస్తూ ఎక్కడెక్కడ మైనస్ పాయింట్స్ ఉన్నాయో వాటన్నిటిని తొలగిస్తూ ఈరోజు ఈ నీటిని సద్వినియోగం చేసుకునేటువంటి అవకాశం వచ్చింది. ఈ సందర్భంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సమర్పిస్తున్నా. ధన్యవాదాలు.
ఈ హంద్రీనీవా కాలువ నుంచి కుప్పంకి ఏదైతే నీళ్లు తీసుకెళ్తున్నారో ఆ సభకు అధ్యక్షత వహించినటువంటి మన గౌరవనీయులు శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు పార్థసారథి అన్న గారికి, అలాగే కూటమి నాయకులకు, అలాగే ఈ గ్రామాల ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో 2014వ సంవత్సరంలో ఏర్పాటైన ఎన్డీఏ కూటమిలో ఇదే చెర్లోపల్లి రిజర్వాయర్ ప్రారంభమైంది. ఇదే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ చెర్లోపల్లి జలాశయము ఆ రోజు ఓపెనింగ్ అయింది. ఆ తర్వాత గత 5 సంవత్సరాల కాలంలో మనం చూసుకున్నట్లయితే మన కదిరి ప్రాంతంలో మన పక్కనే ఉన్నటువంటి పులివెందుల పులి అని చెప్పుకునే ఒక పిల్లి, ఆయన కేవలం తలుపుల మండలం మీద ప్రవహించే హెచ్ఎన్ఎస్ఎస్ కాలువను కూడా ఆయన పూర్తి చేయలేక 5 సంవత్సరాలు గడిచిపోయింది. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు కుప్పం వరకు నీళ్లు తీసుకెళ్ళగలిగే ఈరోజు కాలువను ఓపెన్ చేసి ఈరోజు నీళ్లు వదలడం జరిగింది. ఇది ఎన్డీఏ సాధించిన ఘన విజయంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఎప్పుడూ రైతుల పక్షపాతి అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎన్డీఏ అంటూనే అన్నదాతకు వచ్చేసి 20,000 రూపాయలు ఆర్థిక భరోసా కల్పించడం అయితేనేమి, అలాగే నిన్న స్త్రీ శక్తి పథకం అయితేనేమి, అలాగే అమ్మకు తల్లికి వందనం అయితేనేమి, ఇలాంటి అన్ని పథకాలను సూపర్ 6లో భాగంగా అన్ని పథకాలను కూడా ఈరోజు అమలుపరిచిన ఘనత ఒక్క ఎన్డీఏ ప్రభుత్వానికే ఉంది. అది మన మంచి ప్రభుత్వానికే ఉందని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎన్నో లోటుపాట్లతో ఎంతో ఆర్థిక బడ్జెట్ సహకరించకపోయినప్పటికీ గత ప్రభుత్వంలో కేవలం మద్యం మీదే వాళ్ళు 3,000 కోట్ల రూపాయలు ఈరోజు అన్యాయం చేసి అక్రమంగా దోచేసినారని చెప్పేసి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వరకు కూడా ఆ డబ్బులు చేరిందని చెప్పేసి ఈరోజు కేసులు ఎదుర్కొంటున్నారు. అలాంటి సందర్భంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇదే రాయలసీమ గడ్డ మీద పుట్టి ఈ రాయలసీమనంతటినీ సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కుప్పం వరకు నీళ్లు తీసుకెళ్లడం చాలా గర్వకారణం అని చెప్పి దీనికి సహకరించిన మన ఎమ్మెల్యే గారికి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొక్కసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ జై హో కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి మంచి ప్రభుత్వానికి ప్రజలందరూ చేయూత ఇవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.